గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి మహిళ తప్పక ఈ వీడియోని చూడండి. ప్రతి మహిళ గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. గడప మీద నుంచోకూడదు, గడపను కాలితో తన్నకూడదు అని హిందూ సనాతన ధర్మం చెబుతుంది. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. గడపను లక్ష్మీదేవిగా భావించే ప్రతి స్త్రీ ప్రతిరోజు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతూ ఉంటారు. కొంతమంది పండగలకి, వ్రతాలకి, నోములకి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతారు. ప్రతిరోజు పసుపు కుంకుమ రాయకపోయినా మంగళవారం, శుక్రవారం రోజు అయినా గడపకి పసుపు కుంకుమ రాయడం మంచిదని పండితులు చెబుతున్నారు. పసుపులో యాంటీబయోటిక్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. గడపకు పసుపు రాయడం వలన ఇంటిలోకి సూక్ష్మక్రిములు మరియు బ్యాక్టీరియా చేరకుండా ఉంటాయని చెబుతూ ఉంటారు. కానీ గడపకి పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకి తెలియని చాలా రహస్యాలు ఉన్నాయి. మరి ఆ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము మీకు మంచి మంచి విషయాలను అందించడం కొరకు ఎంతో కష్టపడుతున్నాము. ఆ కష్టానికి ప్రతిఫలంగా చిన్న లైక్ ఇవ్వండి. సాక్షాత్తు గడపను లక్ష్మీదేవిగా భావించి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా పసుపు గడపకి రాయడం వలన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. గడపకు పసుపు రాసి గుమ్మానికి తోరణాలు కట్టడం వలన ఆ ఇల్లు ఎప్పుడూ కూడా పండగ వాతావరణాన్ని నెలకొని ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో వాస్తు దోషాలను కూడా నివారణ చేస్తుంది. గడపకు ఎవరైతే ప్రతినిత్యం కుంకుమ బొట్టు పెట్టే ఆచారాన్ని పాటిస్తూ ఉంటారో అటువంటి ఆడపిల్లలకు తొందరగా వివాహం కుదిరి మంచి వరుడు వస్తాడు. వారి దాంపత్యం కూడా బాగుంటుంది. ప్రతినిత్యం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన ఆ ఇంట్లో సంపదకు లోటు ఉండదు. ఇల్లు అనేది సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం. గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ లేదా బయటకు వెళ్ళేటప్పుడు కానీ పసుపు మన కాళ్లకు అంటుకుని దానిలో ఉన్న యాంటీబయోటిక్ గుణాలు అనేవి మనకు తెలియకుండానే మన కాళ్ళల్లోకి ఎటువంటి బ్యాక్టీరియా చేరకుండా చేస్తాయి.
గుమ్మానికి పసుపు రాయడంతో పాటు ఇంటికి మామిడి తోరణాలను కట్టడం వలన మనం వదిలే కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు, ఇంట్లో పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమలు జారి కింద పడితే చాలామంది ఏదైనా చెడు జరుగుతుందేమోనని భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరం ఏమీ లేదు. అలా పసుపు కుంకుమలు జారి నేల మీద పడితే భూదేవికి పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించి భూదేవికి నమస్కారం చేసుకోవాలి. తమ రెండు చేతులతో భూదేవిని తాకి కళ్ళకు అద్దుకోవాలి. పూర్వకాలంలో మట్టి రోడ్లు ఉండేవి కాబట్టి ఆవు పేడతో ఇంటి ముందు చక్కగా కల్లాపు వేసి ముగ్గు పెట్టేవారు. కానీ ఈ రోజుల్లో సిమెంట్ రోడ్లు ఉండడం వలన ఇంటి ముందు చాలామంది నీళ్లను చల్లి కల్లాపు వేస్తూ ఉంటారు. కానీ నీటిలో ఎప్పుడూ కూడా ఏమీ కలపకుండా కల్లాపు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపు వేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసి ఇంటి ముందు కల్లాపు వేయాలి. ఇలా పసుపును నీటిలో కలిపి చల్లడం వలన మీ పరిసర ప్రాంతాలలో ఎటువంటి బ్యాక్టీరియా అనేది ఇంటిలోకి చేరకుండా ఉంటుంది. అంతేకాకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది చేరుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పసుపును గురుగ్రహానికి సంకేతంగా భావిస్తాము. అంతేకాకుండా పసుపు అనేది సౌభాగ్యానికి మరియు సంపదలకు అదృష్టాన్ని తెచ్చే వస్తువు. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన గురుగ్రహం మరియు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలిగి ఆ గ్రహాలు మనకి అనుకూలంగా మారతాయి. గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలో సంపదకు లోటు ఉండదు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఇలా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు చక్కగా పసుపు నీటితో కల్లాపు వేసి ముగ్గు పెట్టడం వలన లక్ష్మీదేవి ఆ ఇంటిలో స్థిర నివాసం ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు పెట్టడం వెనుక ఒక పురాణ కథ కూడా ఉన్నది. చాలా ఏళ్ల క్రితం ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువుగారు ఉన్నాడు. ఆ గురువుగారికి ఒక పుత్రుడు కలడు. అయితే లేకలేక పుట్టిన ఆ కొడుకు ఏదో జబ్బు చేయడం వలన హఠాత్తుగా మరణిస్తాడు. కొడుకు యొక్క హఠాత్ మరణానికి కృంగిపోయిన ఆ గురువు కొడుకును ఎలాగైనా బ్రతికించుకోవాలని బ్రహ్మదేవుడికి ఘోరమైన తపస్సు చేస్తాడు.
ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువుగారు తనకు ఎంతో ఇష్టమైన తన కుమారుడిని బ్రతికించమని కోరతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దానికి ఒక షరతు పెడతాడు. నీతో సహా నీ రాజ్యంలో ఉన్న రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు కల్లాపు చల్లి రంగవల్లులు తీర్చిదిద్దమని చెబుతాడు. దానికి ఒప్పుకున్న గురువుగారు ఆ విషయం రాజుతో చెప్పగా రాజు వెంటనే ఆ రాజ్య ప్రజలందరూ ఆజ్ఞ వేస్తాడు. రాజాజ్ఞ ప్రకారం ఆ ఊరి ప్రజలందరూ తమ ఇంటి ముందు వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. గురువు మాత్రం తన ఇంటి ముందు తన కుమారుడి ఆకారంలో ఉన్న ముగ్గు వేస్తాడు. అది చూసిన బ్రహ్మదేవుడు సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు. అలా ఆనాటి కాలం నుండి రాజ్య ప్రజలందరూ ఉదయం మరియు సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ఇంటి ముందు ముగ్గులు వేయడం అలవాటు చేసుకున్నారు. ఇంటి ముందు వేసే ముగ్గును ముగ్గు పొడి అని పిలుస్తారు. ముగ్గు పిండితో లేదా బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గును వేస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు మధ్యలో ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం జరుగుతుందని అర్థం. అలా అడ్డగీతలు గీయకపోతే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే చాలామంది ఇంటి ముందు ముగ్గుతో ముగ్గు వేయకుండా చాక్పీస్తో ముగ్గు వేస్తూ ఉంటారు. ఇంటి ముందు ఎప్పుడూ కూడా చాక్పీస్తో ముగ్గు వేయకూడదు. అలా వేసిన ముగ్గును ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ముగ్గులు ఒకప్పుడు సూచనలుగా పనిచేసేవి. ఒకప్పటి రోజుల్లో ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండేది కాదో ఆ ఇంటి ముందుకు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు భిక్ష కోసం వెళ్ళేవారు కాదు. ఇంటి ముందు ముగ్గు లేదంటే ఆ ఇంటిలో ఏదో అశుభకార్యం జరిగిందని అర్థం. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు. ఈ ఆచారం అనేది ఎప్పటి నుండో అమలులో ఉంది. శ్రాద్ధ కర్మ పూర్తి అయిన తర్వాత అది మధ్యాహ్నం అయినా కూడా ఇంటి ముందు ముగ్గుని వేస్తారు. ఇంటికి ఎదురుగా ఉండే గుమ్మాన్ని అనగా ప్రధాన ద్వారాన్ని లక్ష్మీ ద్వారం అని పిలుస్తారు. ఎందుకంటే ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశించేటప్పుడు ప్రధాన ద్వారం గుండానే ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. అందుకని ఇంటి గుమ్మం దగ్గర ఎటువంటి వస్తువులు ఉండకూడదని చెబుతూ ఉంటారు. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులను విడవకూడదు. చెత్తా చెదారం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచకూడదు.
చాలామంది ఇంటి ప్రధాన ద్వారం అయిన గడప దగ్గర డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అదేవిధంగా చీపురు కూడా ఇంటి ప్రధాన ద్వారమైన గడప దగ్గర నిలబెడతారు. అలా చేయడం వలన ఇంటి లోపలికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నిండుగా ఉన్న నీటి కుండను ఉంచడం వలన శుభం జరుగుతుంది. అలా నీటి కుండను ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. కనుక గడపను తొక్కకూడదు. గడప పైన ఎవరు కూడా కూర్చోకూడదు. ఈ రోజుల్లో చాలామంది ఇంటికి గడప అనేది ఉండడం లేదు. కానీ కనీసం ఇంటి ప్రధాన ద్వారానికి అయినా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఏ ఇంటికైనా గుమ్మాలు అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఇప్పటికీ చూసుకుంటే పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలకు తప్పకుండా గుమ్మాలు అనేవి ఉంటాయి. ఇంటి సింహద్వారానికి ఒకటే కాకుండా ఆ ఇంటిలో ప్రతి గదికి కూడా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది. అలాగే వేదాలు లేని నోరులాగే ఉంటుంది. ప్లీజ్ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.